శ్రీకృష్ణుడి లీలల్లో కాళీయ మర్దనం గురించి మనందరికీ బాగా తెలుసు కదా. మరి ఈ కాళీయుడు అసలు ఎక్కడి వాడు, ఎందుకు అక్కడికి వచ్చాడు? దాని వెనుక ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే, ఈ పాములు పూర్వము జనులందరూ కూడా సర్పాలకి భయపడి వాటికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఆ పాము పుట్టల దగ్గరికే తీసుకొచ్చి పెట్టేవారు. జనులు సర్పాలకి భయపడి ఆ విధంగా చేస్తే, సర్పాలు మాత్రం గరుత్మంతుడికి భయపడి తమ ఆహారంలో కొంత భాగాన్ని గరుత్మంతుడికి ఇచ్చి మిగిలినవి అవి తీసుకునేవి. అయితే ఈ కాళీయుడు మాత్రము గరుత్మంతుడికి ఇచ్చేదేంటి అనేటటువంటి ఒక గర్వంతో గరుత్మంతుడికి ఆహారాన్ని ఇవ్వలేదట. ఇవ్వకపోయేసరికి గరుత్మంతుడు కోపించి తన రెక్కలతోటి కాళీయుడిని ఎగరగొట్టాడు. అది చూసి భయపడినటువంటి కాళీయుడు గరుత్మంతుడు దగ్గరగా వచ్చేసరికి భయపడ్డాడు. ముందు ప్రగల్భాలు పలికాడు కానీ దగ్గరగా వచ్చేసరికి భయపడ్డాడు. భయపడి ఈ కాళీయ మడుగులోకి చేరాడట. ఈ మడుగులోకి కూడా ధైర్యంగా చేరటానికి గల కారణం ఏంటంటే, పూర్వం ఇక్కడ ఈ మడుగు దగ్గర సౌభరి అనేటటువంటి ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. గరుత్మంతుడు వచ్చి చేపల్ని పట్టుకుని తింటూ ఉండేవాడు, ఆహారంగా తింటూ ఉండేవాడు. మిగిలిన చేపలు భయంతో బాధపడుతూ ఉండేవి. అవి చూసినటువంటి ఆ మహాముని ఇక మీదట గరుత్మంతుడు ఇక్కడికి వస్తే మరణిస్తాడు అని చెప్పి శపిస్తాడు. ఆ శాప కారణం చేత గరుత్మంతుడు ఆ మడుగులోకి రాడు అని తెలుసుకున్న కాళీయుడు అక్కడికి వచ్చి అక్కడ తన ప్రతాపాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఆ కాళీయుడిని మర్దించి అక్కడి నుంచి పంపించి వేశాడు మన చిన్ని కృష్ణుడు.